Welcome to Star9 News.
శ్రీ రాజరాజేశ్వరి పీఠ ఆధ్వర్యంలో అన్న సమారాధన కార్యక్రమాన్ని నిర్వహించారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురం నియోజకవర్గంలో రామచంద్రాపురం శ్రీ రాజరాజేశ్వరి పీఠ శ్రీనివాస శర్మ దంపతుల ఆధ్వర్యంలో అన్న సమారాధన కార్యక్రమాన్ని నిర్వహించారు. దేవి శరన్నవరాత్రుల మహోత్సవం అనంతరం పూజా కార్యక్రమం తర్వాత ప్రతి సంవత్సరం అన్న సమారాధన కార్యక్రమాన్ని నిర్వహిస్తామని సచివులు శ్రీనివాస శర్మ తెలిపారు. శివుడు విష్ణు కలిసి నది కాబట్టి కార్తీక మాసం అంటారు. బ్రాహ్మణులు పెట్టే అన్నం తింటే దేహశుద్ధి అవుతుందని, అంతేకాకుండా అఖండ రాజయోగం కూడా వస్తుందన్నారు. ఈ అన్న సమారాధన చేస్తే 1000 ఏనుగుల 1000 గోవుల దానం చేస్తే ఎంత పుణ్యం కలుగుతుందో అన్న సమాధానం చేస్తే అంతే పుణ్యం వస్తుందన్నారు. ఈ వేద పాఠశాలలో ఉచితంగా విద్య నేర్పిస్తామని, ఇప్పటికే 100 మంది విద్యార్థులు నేర్చుకుంటున్నారని ఆయన అన్నారు. అన్న సమారాధన కార్యక్రమంలో 1500 మంది భక్తులు విచ్చేసి భోజనం చేశారన్నారు.
సత్యవూరు శ్రీనివాస శర్మ గారు, రామచంద్రపురం శ్రీ రాజరాజేశ్వరి పీఠం. ప్రతి సంవత్సరం కూడా దేవీ నవరాత్రుల సందర్భంలో ప్రతి సంవత్సరం అమ్మవారికి నవరాత్రులు జరుగుతాయి. ఆ నవరాత్రుల అనంతరం పూజా కార్యక్రమం అయిన తర్వాత, నవరాత్రి దీక్ష అయిన తర్వాత ఈ యొక్క అన్న సమారాధన కార్యక్రమం, అన్నదానం అనకూడదు, దేవుడు దానం చేయడం అని సరిపోం, అన్న సమారాధన అన్నారు. అందుచేత పెడతాం అన్నమాట. అది ఆశ్వీజ మాసం అవ్వచ్చు, కార్తీక మాసం అవ్వచ్చు. అదే కార్తీక మాసం చాలా పరమం. ఎంచేతంటే శివుడికి విష్ణువుకు భేదం లేదు. శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణువే, శివస్య హృదయం విష్ణు, విష్ణు హృదయం శివ. శివకేశవులు ఎలాగో భార్యాభర్తలు ఎలాగో శివకేశవులు అలాట. అందుచేత మహావిష్ణువు ప్రీతికరమైంది విష్ణు ప్రోక్తం రుద్ర ప్రోక్తం అనేది కార్తీక మాసం. ఇది కృత్తికా నక్షత్రం పౌర్ణమి నాడు వస్తుంది కాబట్టి కార్తీక మాసం అంటారు. ఇటువంటి కార్తీక మాసంలో అన్న సమారాధన తిన్నా, బ్రాహ్మణు యొక్క అన్నం తిన్నా మీకు దేహశుద్ధి అయ్యి అఖండ రాజయోగం పుడుతుందని వేదంలో ఉందన్నమాట. బ్రాహ్మణ అన్నం, బ్రాహ్మణోవై సర్వాదేవత ఏవతీర్వై సర్వాదేవత ప్రీణాతి. అన్నదానం గజగురు సహస్రం గోకులం భూమిదానం, 1000 ఏనుగులు 1000 ఆవులు చేసిన దానం అన్నదానంలో ఉంది. ఎంత డబ్బు ఇచ్చినా కూడా ఇంకా తేవాలంటాం. అన్నం పెట్టి కాస్త చాలు అనిపిస్తాం అన్నమాట. అన్నం పరబ్రహ్మ స్వరూపం, అర్థమైందా? అన్నపూర్ణే సదాపూర్ణే. అంచేత అన్నదానం చేస్తే చాలా విశేషం, పవిత్రం అది.